మున్సిపాలిటీ పరిధిలోని అన్నోజిగూడ రాజీవ్ గృహకల్ప కాలనీకి చెందిన చిన్నపాక సంజయ్ కుమార్ గత కొన్ని రోజులుగా రెండు కిడ్నీ పాడవడంతో ఘట్కేసర్ ప్రభుత్వ ఆసుపత్రిలో డయాలసిస్ చేయించుకుంటున్నారు. అసలే నిరుపేదరికం, అందులో కిడ్నీ ఫెయిల్ కావడంతో కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులను తెలుసుకున్న స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో దాత మీసాల రాజేష్ కుమార్ శనివారం 25,000 ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ మేరకు రాజేష్ మాట్లాడుతూ సమాజానికి ఉపయోగపడే ఇలాంటి జర్నలిస్టులకు ప్రభుత్వం అండగా నిలవాలని, ప్రతి నెల మందుల ఖర్చులకు 20,000 పెన్షన్ అందించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి దయనీయ స్థితిలో ఉన్న జర్నలిస్టుకు స్ఫూర్తి ఆర్గనైజేషన్ అండగా నిలిచి దాతల సహకారంతో ఆర్థిక సహకారం అందించడం అభినందనీయమని అన్నారు. స్ఫూర్తి ఆర్గనైజేషన్ అధ్యక్షుడు కుంటోల యాదయ్య మాట్లాడుతూ నిరుపేద జర్నలిస్టు సంజయ్ కుమార్ కు అండగా నిలవాలని కోరిన వెంటనే స్పందించి 25,000 ఆర్థిక సహాయం అందించడం హర్షణీయమని, దాతలు ముందుకు వచ్చి సంజయ్ కుమార్ కు అండగా నిలవాలని కోరారు. స్ఫూర్తి ఆర్గనైజేషన్ వినతి మేరకు సన్ రైజ్ ట్రస్ట్ సభ్యులు సంజయ్ కుమార్ ను పరామర్శించి తన సహకారం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఉపాధ్యక్షుడు మేకల్ పద్మారావు, ప్రధాన కార్యదర్శి కంది సత్యనారాయణ, సభ్యులు పరశురాం తదితరులు పాల్గొన్నారు.
ఆర్గనైజేషన్ యాదగిరి అన్న రిపోర్టర్, మన తెలంగాణ రిపోర్టర్ గారి ఆధ్వర్యంలో ఈ చిన్నపాక సంజయ్ కుమార్ గారు రెండు కిడ్నీలు ఫెయిల్ అయి డయాలసిస్తో నరకయాతన అనుభవిస్తున్నందున మన తెలంగాణ రిపోర్టర్ యాదగిరి అన్న గారి ఆధ్వర్యంలో, స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నాకు ఇచ్చిన సమాచారం మేరకు అన్నగారికి వచ్చి ఆర్థికంగా నేను కొంత సాయం చేశాను. దీనికి అనుగుణంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఇలాంటి డయాలసిస్ పేషెంట్స్ని గుర్తించి చాలా తొందరగా ఇటువంటి పేషెంట్స్లను ఆదుకోవాలి. చాలా గవర్నమెంట్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా మంచి వసతులు కల్పించాలి. అలాగే అక్కడ ఉన్న స్టాఫ్ను కూడా ఇంక్రీజ్ చేయాలి. నర్సులు కానీ, డాక్టర్స్ కానీ, అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ కానీ చాలా వరకు ఇంకా ఇంక్రీజ్ చేసి ఇటువంటి పేద కుటుంబాలను ఆదుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రిపోర్టర్స్ యాదగిరి అన్న గారు, పద్మారావు అన్న గారు, కౌన్సిలర్ గారు, గట్కే సార్, అలాగే అన్నగారు సత్యనారాయణ అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరు యువకులు ముందుకు రావాలి. చెడు వ్యసనాలకు లోను కాకుండా ఇటువంటి మంచి మంచి
స్ఫూర్తి ఆర్గనైజేషన్ అన్న రిపోర్టర్ యాదగిరి అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా పరిస్థితి తెలుసుకొని అన్నగారు ఆర్గనైజేషన్ ద్వారా
మీసాల రాజేష్.
మీసాల రాజేష్ అన్నకు నా విషయాన్ని, నా పరిస్థితిని తెలియజేసి, ఈరోజు నాకు వారానికి 3 రోజులు డయాలసిస్ అవుతుంది. ఈ మెడికల్ కానీ లేకపోతే ఇంజక్షన్ కానీ ఇబ్బంది అవుతుందని నా ఆర్థిక పరిస్థితి తెలుసుకున్న అన్నగారు 25,000 నాకు ఈరోజు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అన్నగారికి నా కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you అన్న. Thank you Rajesh. Thank you Rajesh.